హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈ మొక్క చూడండి. ఈ ప్రతి ఇంటికి ఒక మొక్క ఉంది. మారేడుమిల్లి ఆ ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా ఆ మొక్కలే. రోడ్డు పొడవునా కూడా ఆ మొక్కలే ఉన్నాయి. కారు ఆపి అది ఏ మొక్క అని అడిగాము ఒక పెద్ద మనిషిని. అది జాఫ్రా మొక్క అని చెప్పింది ఆవిడ. ఏం చేస్తారు అంటే గింజలను అమ్ముతాము అని చెప్పేసి అంది. ఒక కేజీకి 300 నుంచి 400 దాకా వస్తుందని చెప్పింది. ఆ గింజలు ఎర్రగా ఉంటాయని మందుల్లో వాడతారని చెప్పింది. ఎర్ర పూలు, తెల్ల పూలు కూడా ఉన్న గింజలు కూడా కనిపించాయి. దాన్ని సింధూరి అని కూడా పిలుస్తారని చెప్పడం జరిగింది. ఈ గింజల్ని లిప్స్టిక్, కాస్మెటిక్, ఫుడ్ కలర్స్లో కూడా వాడతారట. ఆకులు వేళ్ళు కూడా ఆయుర్వేద మందుల్లో వాడతారని తెలిసింది. వీటిని మీడియేటర్లు కొని ఎక్స్పోర్ట్ చేస్తారట. ఒక్కసారి నాటితే 20-30 సంవత్సరాలు ఉంటాయట. మందులు ఏమీ అవసరం లేదట. సంవత్సరానికి ఒకటే పంట. ఆగస్టులో పూత పూసి తర్వాత జనవరిలో కటింగ్కి వస్తుందంట. ఒక కొమ్మను కట్ చేస్తే 4-5 కొమ్మలు గుత్తులు వస్తాయట. కాయలను కోసి నీళ్ళలో ఆరబెట్టి మిషన్కేస్తే గింజలు వస్తాయట. న్యాచురల్ పంట అండి ఇది. వారానికి ఒకసారి వాటర్ ఉంటే చాలు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి పెండ ఎరువు వేస్తారట. పెట్టుబడి ఏమీ ఉండదంట. చూడండి, ఎక్కడ చూసినా కూడా చెట్లు ఆ దారి పొడవునా కూడా అన్నీ కూడా ఈ జాఫ్రా మొక్కలే ఉన్నాయి. అసలు ఇది ఏంటా అని చెప్పేసి డౌట్ వచ్చి మేము అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడగటం జరిగిందండి. చాలా ఆదాయం వస్తుందంట దీనికి. మరి ఎక్కువ వాటర్ వేస్తే చాలు, మందులు కూడా ఎక్కువ అవసరం లేదు, ఫర్టిలైజర్. ఇదిగో చూడండి, చెట్టు చూడండి. మేము అక్కడ కారు ఆపి మెల్లగా పోనీయటం జరిగిందండి. చూడండి, ఎంతో ఆదాయం వస్తుందని చెప్పారు అక్కడ.